ఫోర్లో బాలసూరి ప్రసాదరావు గారని ఆయన ఒక ప్లేస్ ఇచ్చి సెంచరీ క్లబ్ అని ఎస్టాబ్లిష్ చేసి ఆ అజ్జత్ సార్ బాలసూరి ప్రసాదరావు ఐ బి పి సెంచరీ క్లబ్ ఆయన పేరు మీదే ఉంది. నైన్టీన్ థర్టీ ఫోర్లో ఆయన సైట్ ఇచ్చి ఎస్టాబ్లిష్ చేసి నైన్టీన్ థర్టీ సిక్స్లో రిజిస్ట్రేషన్ చేశారు. ఇప్పుడు అది సొసైటీస్ యాక్ట్స్లో ఉంది, సొసైటీ రిజిస్ట్రేషన్ యాక్ట్లో సొసైటీ ప్రకారం ఉంది నైన్ టూ థౌజండ్ ఇది. దీంట్లో ఆయన ఇచ్చిన కాజ్ ఏంటంటే social social gathering and literature and sports. ఇప్పుడు స్పోర్ట్స్ ప్లేస్లో పార్కింగ్ నడుస్తుంది, పార్కింగ్ పెడుతున్నారు. స్పోర్ట్స్ యాక్టివిటీని తగ్గించేసి పార్కింగ్ యాక్టివిటీ చేస్తున్నారు. బార్ యాక్టివిటీ ఏమో గ్యా సోషల్ గ్యాదరింగ్స్లో పెడుతున్నారు, ప్యాకాట్ యాక్టివిటీ ఏమో లిటరేచర్లో పెడుతున్నారు. పెట్టి అవి మూడు రన్ చేస్తున్నారు. ఇదో మాఫియా కింద తయారయ్యారు. రిజిస్ట్రేషన్ అయింది కూడా ఈ మూడు కాజెస్ మీద. గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ కాజ్ని పూర్తిగా పక్కన పెట్టేసి ఓన్లీ పేకాట క్లబ్బు, డిఫెన్స్ లెక్కర్ అమ్మటం, ఎవరైనా అబ్జెక్ట్ చేస్తే, ఎవరైనా ఇవన్నీ తెలిసి పెద్ద పెద్ద వాళ్ళు ఎవరైనా వచ్చి అడిగితే వాళ్ళకి ఒక మెంబర్షిప్ ఇవ్వటం, వాళ్ళకి హానరీ మెంబర్షిప్ ఇచ్చి వాళ్ళని కామప్ చేయటం, ఇది ఎవ్రీతే జరుగుతున్నది. ఇక్కడ డిఫెన్స్ లెక్కర్ అమ్ముతారు తక్కువ రేటుకి, మీకు అందరికీ బయటికి దొరికే రేటు కంటే చాలా తక్కువ రేటుకి డిఫెన్స్లోనే ఎవరితో ఎంప్లాయీస్, పాపం చిన్న ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి మనం ప్రొక్యూర్ చేసి ఇక్కడ అమ్ముతారు. అది చాలా పెద్ద క్రిమినల్ అఫెన్స్. ప్లస్ రూమ్స్లో అది జరగని అరాచకాలు లేవు, అన్ని అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి క్లబ్లో. ప్యాకాట్ మాఫియా ఎలా ఉండే, మాఫియా స్టార్ట్ అయింది సార్. మాఫియా అంటే కొడతాం అంటారు, తంతాం అంటారు, they can do whatever they can. Suspend చే ఎవరైనా అడిగితే సస్పెండ్ చేస్తారు, లేదంటే టెర్మినేట్ చేసేస్తారు. దాన్ని కూడా ఎవరైనా అడగడానికి లేదు. బాలసూరి ప్రసాదరావు గారు పెట్టినప్పుడు మూడు పేజీలు బైలా ఉండేది, అందులోని పనిష్మెంట్స్ లేవు. ఇవాళ దాన్ని రెండు వేల పన్నెండులో ఒక బైలా ప్రింట్ చేశారు. అది రిజిస్ట్రేషన్ చేయడానికి అవ్వదు, ఎందుకంటే ప్యాకాట్ డబ్బులు పెట్టి ఆడతామని ఉంది అందులో. దాన్ని ఎవరు రిజిస్ట్రేషన్ చేయరు కదా, అందుకని అది రిజిస్ట్రేషన్ చేయరు, మా ఓన్లీ క్లబ్లోనే ఉంటుంది. రెండు వేల ఇరవై రెండులో ఇంకొక బైలా రాశారు, అది రిజిస్ట్రేషన్ లేదు. కానీ వాళ్ళు ఆ బైలాస్ ప్రకారం యాక్ట్ చేస్తారు. ఇప్పుడున్న కమిటీ శానిటీ లేదు, ఇప్పుడున్న కమిటీని రిజిస్ట్రేషన్ రెన్యువల్ లేదు, ఎలా రన్ చేస్తారో తెలియదు. అండ్ యాన్యువల్ జనరల్ బాడీలో కోరం రాదు, కోరం లేకపోయినా కూడా రన్ చేస్తారు. ఇది ఎలా చేస్తున్నారంటే only liquor and illegal liquor and పేకాట డెన్ కింద రన్ చేస్తున్నారు దీన్ని. దీన్ని ఆయన క్లబ్ని ఒక పేకాట క్లబ్ గానో, ఒక బార్ లాగో, దొంగ లిక్కర్ అమ్మే బార్ లాగో పర్మిషన్స్తో తెచ్చుకొని పెట్టుకుంటే ప్రాబ్లం కాదు. అదేదో డిఫెన్స్ లిక్కర్లు అమ్మి ఇవి అమ్మి అవి అమ్మి అందులో ఎంప్లాయీస్ని పట్టుకెళ్ళి అరెస్ట్ చేసి ఇలాంటివి చేసే బార్లా ఉండకూడదని నా పూర్తిగా అలా చేస్త గవర్నమెంట్ చేస్తుందని ఆశిస్తున్నాను. అంతకుమించి ఏం లేదు సార్.
సార్, దాంట్లో బెట్టింగ్ కూడా అవుతుందని.
ఎస్ సార్, ఈ ఈ గ్రూపు మాఫియా చేసే పనే క్రికెట్ బెట్టింగ్. క్రికెట్ బెట్టింగ్ క్లబ్లోకి ఎవరు రైడ్లకి రారు, హ్యాపీగా టీవీ రూమ్లో కూర్చుంటారు. అది ఫిఫ్టీ సిక్స్టీ ఇంచెస్ టీవీ ఉంటుంది, అక్కడ కూర్చొని బెట్టింగ్ చేస్తారు. ఇది is regular practice, అది ఎవ్రీబడి నోస్. కాకపోతే బయట వాళ్ళకి లోపలికి యాక్సెస్ ఉండదు. నాకు నచ్చినోడు ఎవడైనా ప్యాకెట్ ఆడేవాడు ఉంటే ఆడికి నాలుగు లక్షలకి ఇస్తాం నలభై మందికి సడన్గా. లేదు ఒక ఐదు నెలలు అయిపోయిన తర్వాత ఐదు నేను ఐదు సంవత్సరాలకి పది సంవత్సరాల కిందట ఐదు లక్షలు కట్టాను. నిన్న కాక మొన్న జాయిన్ అయిన నాలుగు లక్షలు కట్టాడు. ఎందుకు కట్టాడంటే వాడు ప్యాకెట్ ఆడతాడు, నేను టెన్నిస్ ఆడతాను. That is the only reason. Tennis ఆడినవాడు ఐదు లక్షలు కడతాడు. ప్యాకెట్ ఆడేవాళ్ళు ఒక నలభై మంది గ్యాదర్ అయిన తర్వాత ఒకేసారి డ్రైవ్ అంటారు అని నాలుగు లక్షలు ఇస్తారు. కోరం ఉందంటారు, పాస్ చేసేస్తారు. వాళ్ళు ఇష్టం, డబ్బులు కావాలంటారు, పార్కింగ్ ప్లేస్ కడతామంటారు. ఏది చేయరు. వాళ్ళు డబ్బులు తీసుకెళ్ళి బ్యాంకులో వేసుకుంటారు. రెండు సంవత్సరాలు జాగ్రత్తగా ఊరికే పేరుకి అకౌంట్ ఉంచుతారు. రెండు సంవత్సరాల తర్వాత డబ్బులు గాయబ్. ఎందుకు గాయబ్ అయిపోతాయో తెలియదు. ఎవరు మాట ఎవరు వాడతారో తెలియదు. అవి తీయటానికి ఉండదు. బ్యాంక్ వాడిని అడిగితే మెంబర్ కాదు నువ్వు అంటారు. మేము కమి ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్కే ఇస్తామంటారు. ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్ కాదు, ఇది society club. Every member should every మెంబర్కి ఇవ్వాలి. వాళ్ళు ఇచ్చి తీరాలి. బ్యాంకర్స్ ఇవ్వరు. This is the problem.
పెట్టుకున్నామండి మేమందరం. ముందు ప్రెసిడెంట్ గారిని కలిసి ఆయనతో మాట్లాడి కన్విన్స్ చేసుకుని అవ్వకపోతే అప్పుడు సిపి గారి దగ్గరికి వెళ్దామనే భావనలో మేము ఉన్నాం. ఈ లోపల నేను మాట్లాడాను ప్రెసిడెంట్ గారితో, సరే మమ్మల్ని కలుస్తాము, మాకున్న ఇబ్బంది మీతో చెప్పుకుంటామని చెప్పి చెప్పాను. నన్ను రమ్మని చెప్పి చెప్పన్నాడు. రమ్మని ఒక గంట తర్వాత సస్పెండ్ చేయడు ఆయన.
Both are not registered sir.
అది జరిగింది.
Both are not registered.
సరే ఆ మాటల్లోనే మీరు ఏం చేస్తారో మేము ఒప్పుకోకపోతేనే, మీరు ఉన్నవాళ్ళు ఇరవై మంది, మేము యాభై మంది ఉన్నాము, కర్రలు ఇచ్చి దుర్నుడు దుర్నట్టు కొడతాం, ఏం చేస్తారు మీరు, ఏమనుకుంటున్నారో మేము అంటే అని చెప్పి చెప్పాను. ఆయన సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు నాకు. సరే ఇంకా రెండోది వైస్ ప్రెసిడెంట్ బుక్కి వెంకటరాజు అని చెప్పానండి. ఆయన పేరే బుక్కి వెంకటరాజు. క్రికెట్ స్టార్ట్ అయిందంటే క్లబ్లోనే ఉంటాడు ఆయన. ఆయన సపోర్టు సెక్రటరీ జవహర్ గారు, ఇంకా వాళ్ళిద్దరూ పార్ట్నర్స్ అనమాట అండి. విపరీతంగా ఇంక బుక్కీలో బుక్కి ఇంక దారుణంగా నడుస్తుంది డన్ అనమాట అండి. బుక్కి ఏముంది మీకు తెలియదు ఉంది, సెల్ ఫోన్ లేక ఆడేది అంతాను. ఆ కింద పెద్ద లాంజ్ ఉంటుంది, ఆ లాంజ్లో కూర్చుని ఆ బుక్కీలు రన్ చేస్తూ ఉంటారండి వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు పార్ట్నర్స్. ఆ బుక్కి వెంకటరాజు ఈయన పార్ట్నర్స్ అండి. అది వాళ్ళిద్దరూ ఇంకా ఒకటి ప్యాకాట కాకుండా బుక్కికి డెనకం చేస్తారు దాన్ని ఆ క్లబ్ని. అది సార్ కొంచెం దీన్ని నిరోధించి సపోర్ట్ చేయమని చెప్పి మేము కోరుతున్నాం.
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.